Hi viewers, Dhanush Nayanthara విషయానికి సంబంధించి విఘ్నేష్ శివన్ వచ్చేసి ధనుష్ని ఉద్దేశిస్తూ ఒక పోస్ట్ పెట్టి మార్నింగ్ వీలైతే ప్రేమను పంచండి, ఇలా విషం చెమ్మకండి రకరకాల ఏదో పెట్టేసి మొత్తానికి ఆ పోస్ట్ తీసేశాడు. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఇదిగో ఇదే కదా మీరు 10 కోట్లు అడిగింది దీనికోసమే కదా అని చెప్పేసి నయనతార అండ్ విఘ్నేష్ శివన్ మాట్లాడుకుంటున్నటువంటిది అది పోస్ట్ చేశాడు. ఆ తర్వాత ఇంకొకరు పోస్ట్ చేస్తున్నారు ఇదే అని చెప్పేసి. ఇలా ఈ నానం రౌడీ థాన్ ఆ సినిమాకు సంబంధించి ఆ షూటింగ్ సంబంధించిన లొకేషన్స్లో ఏవైతే ఈ నెట్ఫ్లిక్స్లో వాడామని అంటారు, ఎందుకంటే 18 తారీఖు కానీ మనకు తెలియదు ఏం వాడారు ఏం వాడలేదని. అవన్నీ కూడా ఏమవుతున్నాయి, మొత్తం వైరల్ చేసేసి ఇప్పుడు వాళ్ళని కూడా అడిగి తీసుకో, వీళ్ళని కూడా అడిగి తీసుకో, అందులో పెట్టినా పెట్టకపోయినా ఇక్కడ పెట్టినా కదా ఫ్రీగా చూడండి లైక్ ఇలా అంటే తీగ తీగేదాకా లాక్కెళ్ళిపోతా ఉన్నారు. ఇక ఈ మూమెంట్లో నయనతార వచ్చేసి క్లియర్గా అది అసలు సినీ కెమెరాతో షూట్ చేసింది కాదు, నా మొబైల్ కెమెరాతో షూట్ చేసింది షూటింగ్ లొకేషన్లో, దానికి నువ్వేంటే బాబు డబ్బులు అడిగేది అని చెప్పేసి ఆమంటే ధనుష్ సపోర్ట్ వస్తూ ఉన్నారు, నెటిజన్లు సపోర్ట్ వస్తున్నారు, సినిమాలు రావట్లే. ఒక నిర్మాత వచ్చాడు, ధనుష్ని మీరు ఇప్పుడు మోసం చేశాడు అంటున్నారు, డబ్బుల కోసం ఆ రకంగా వేధిస్తున్నాడు అంటున్నారు, మరి మీరు చేసింది ఏంటని చెప్పేసి తను ఎల్ఐసి అనే ఒక సినిమాని రిజిస్టర్ చేయించుకుంటే నేమో వీళ్ళు దాన్ని కొట్టేశారని చెప్పేసి మాట్లాడుకున్నాం. అతని పేరు ఎస్ఎస్ కుమారన్. ఇప్పుడు వచ్చేసి అతను ఒక్కడ తప్ప ధనుష్ సైడ్ మాట్లాడిన వ్యక్తి, అతను కూడా ధనుష్ని సపోర్ట్ చేయలే, మరి మీరు చేసింది ఏంటని చెప్పేసి అన్నాడు తప్ప ఏరేదిలే. ఇప్పుడు ఇండస్ట్రీలో అంటే ఆల్మోస్ట్ ధనుష్తో యాక్ట్ అనుప పరమేశ్వరన్ కానీ, భారత్ కానీ, శేషన్ కానీ, ఆ మలయాళం వాళ్ళు, కేరళ వాళ్ళు ఆల్మోస్ట్ మొత్తం కూడా ఇప్పుడు ఈ నయనతారగా సపోర్ట్ వస్తూ ఉన్నారు. అంటే కరెక్ట్గా చూస్తూ ఉంటే విఘ్నేష్ శివన్ ఏదైతే ధనుష్ని హైలైట్ చేస్తూ పోస్ట్ పెట్టి తీసేశాడు. ఈలోపు నయనతారగా సపోర్ట్ వస్తూ లైకులు కొడుతూ కావచ్చు, వాళ్ళ యొక్క ఉద్దేశం చెప్తూ కావచ్చు, హీరోయిన్లు ఎంటర్ అయ్యారు. ట్విస్ట్ ఏంది, ఈ హీరోయిన్లు మొత్తం ఒకనాడు ధనుష్తో యాక్ట్ చేసిన వాళ్ళు. అంటే మహిళలంతా కూడా ఏకమైపోతున్నారు, ధనుష్ మాత్రం ఎవరు సపోర్ట్ అట్లా ఒక్కడైపోతున్నాడు. ధనుష్కి మాత్రం నెటిజన్లు సపోర్ట్ వస్తున్నారు. మన దగ్గర పెట్టినటువంటి వీడియోలు కూడా కామెంట్స్లో ఆల్మోస్ట్ 80% ధనుష్ సపోర్ట్గానే వస్తూ ఉన్నాయి. అదేమంటే నానో రౌడీ తన సినిమాకి సంబంధించి అనుకున్న బడ్జెట్ వచ్చేసి 6 కోట్లు, ఈమె వచ్చేసిన తర్వాత ఈ విఘ్నేష్ ఈమె ఇద్దరి మధ్య ప్రేమ ఈ హడావుడి వల్ల ఏకంగా 10 కోట్లు ఎక్స్ట్రా బడ్జెట్ అయింది. ఇప్పుడు ఆ 10 కోట్లు అడుగుతుంది తప్ప వేరేది కాదు. అండ్ ఆమె వచ్చేసి జీవితంలో ఒక్కసారి చేసుకునే పెళ్ళే, దానిని కమర్షియల్ చేసేసింది, నెట్ఫ్లిక్స్ వాళ్ళకి అమ్మేసింది. 25 కోట్లు అడిగింది వాళ్ళని, అందులో 10 కోట్లు ఆయన అడుగున్నాడు. ఆ 10 కోట్లు కూడా ఆయన సినిమా కానీ ఖర్చే. అదృష్టంగా ఆ సినిమా హిట్ అయింది కాబట్టి సరిపోయింది, లేదంటే డిస్ట్రిబ్యూటర్ మునిగిపోయే వాళ్ళు అని మన నెట్జన్లు కామెంట్స్ పెడుతున్నారు. ఈవెన్ తమిళ మీడియా కూడా ఇదే చెప్తాను అంటూ ఉన్నారు. Then ఫైనల్గా ఇవాళ 17, రేపే ఆ డేట్ 18. మరి అందులో ఈ ధనుష్ ఏ సీన్లకైతే డబ్బు డిమాండ్ చేశాడో అది ఉంటుందా ఉండదా అనేది తెలియాలి. ఒకవేళ ఉంటే మాత్రం ఇక అతను ధనుష్ వదిలేస్తాడా, కోర్టుకు వెళ్తాడా చూద్దాం. బట్ నెటిజన్లు అంతా ధనుష్ సైడ్ ఉన్నారు, సినీ ఇండస్ట్రీ ఉన్న వాళ్ళంతానేమో మరీ ముఖ్యంగా లేడీస్ మొత్తం ఏమో nayanthara side ఉన్నారు. కోర్టు మరి ధర్మ సైడ్ ఉండేది కాబట్టి ధర్మం ఏంటనేది ఇక ధనుష్కి తెలియాలి, nayantharaకు తెలియాలి. అండ్ nayanthara సంబంధించి ఒకరు క్వశ్చన్ అడిగి ఉన్నారు, nayanthara ఎప్పుడైనా ప్రమోషన్ చేయడానికి వచ్చిందా అని. Nayanthara at the time of agreement అప్పుడే తను చెప్పిద్దట ఏమని, నేనుగా వన్స్ షూటింగ్ అయిపోతే ప్రమోషన్స్కి అయితే నేను రానండి అని. దాని ప్రకారమే ఆమెని సినిమాలో యాడ్ చేయించుకుంటారట.